మన దేశంలో తయారైన swadeshi వస్తువులను వాడటం ద్వారా దేశంలో ఉన్న పేదలు, అలాగే రైతాంగం, చేతి వృత్తులు, చిన్న పరిశ్రమల్ని అభివృద్ధి చేయటం ద్వారా ఈ దేశం వికసిత్ భారత్ కావాలి అనే ఆలోచనతో కేవలం swadeshi వస్తువుల్ని వాడటంతో పాటు ఈ దేశంలో ఉన్న ఆర్థిక వ్యవస్థ కూడా swadeshi ద్వారానే ముందుకెళ్తుంది అనే ఆలోచనతో సుమారు ఈ తొంభై రోజుల పాటు దేశంలో ఉన్న భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా swadeshi ఉద్యమాన్ని సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖు నుంచి ప్రారంభించడం జరిగింది. ఇది మొదటి దశలో రాష్ట్ర స్థాయిలోని, జిల్లా స్థాయిలోని, మండల స్థాయిలోని దీని గురించి కార్యకర్తలకి అవగాహన కల్పించడం కోసం రాష్ట్ర స్థాయిలో దీని మీద కార్యశాలలు పూర్తయినాయి ఇప్పటికే. అలాగే జిల్లా స్థాయిలో కార్యశాలలు జరుగుతున్నాయి. దానిలో భాగంగా ఈరోజు నేను nellore జిల్లాకి రావటం జరిగింది. ఈ తర్వాత మండల స్థాయిలో కార్యశాలలు జరుగుతాయి. ఆ తర్వాత ఈ swadeshi ఉద్యమంలో ప్రజలను కూడా భాగస్వాములు చేస్తూ అనేక కార్యక్రమాలని రూపకల్పన చేయటం జరిగింది. దానిలో భాగంగా వ్యాపారస్తులతోటి, చిన్న కుటీర పరిశ్రమల వ్యక్తులతోటి.